బైబిల్లో కొందరు దేవుని శక్తితో ఆకాశం నుండి అగ్ని కురిపించారు. వారిలో ప్రముఖుడు ఏలీయా ప్రవక్త. కర్మెలు కొండపై ఏలీయా బాల్ ప్రవక్తలతో పోటీకి దిగాడు. వారు బాల్ను ప్రార్థించారు, ఏమీ జరగలేదు. కానీ ఏలీయా యెహోవాను ప్రార్థించగానే ఆకాశం నుండి అగ్ని దిగింది. బలి, కలప, రాళ్ళు, నీళ్లు అన్నీ కాలిపోయాయి. తర్వాత సందర్భము రెండు రాజులు ఒకటి తొమ్మిది పన్నెండు. ఏలీయా అహజ్యా రాజు సైనికులు. అహజ్యా రాజు సైనికులను పంపినప్పుడు ఏలీయా అన్నాడు, నేను దేవుని మనిషినైతే అగ్ని దిగివచ్చి మిమ్మల్ని కాల్చుగాక. అంతే, అగ్ని దిగిపోయింది, సైనికుల్ని కాల్చివేసింది. మూడవ సందర్భము లూకా తొమ్మిది యాభై నాలుగు యాభై ఐదు. యోహాను యాకోబు చూచి, ప్రభువా, ఏలీయా చేసినట్లుగా ఆకాశం నుండి అగ్ని దిగమని మేము చెప్పుదమా అని అడిగిరి. కానీ యేసు తిరిగి వారిని గద్దించెను. ఏలీయా కాలంలో అగ్ని దిగింది, యేసు కాలంలో కృప దిగింది. బైబిల్లో.